నక్క ద్రాక్షపండ్లు. దట్టమైన అడవి అంచున జిత్తు అనే చురుకైన నక్క ఉండేది. ఒకరోజు జిత్తు ఆకలితో తిరుగుతుండగా పండిన ద్రాక్షలు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్న ఒక ద్రాక్షతోట కనపడింది. ముదురు ఊదా రంగులో మెరిసిపోతున్న ఆ ద్రాక్షలు ఎంత రసంగా ఉంటాయో అని జిత్తు నోరంతా నీళ్లూరింది. ఆహా, ఇవి నాకోసమే పండినట్టు ఉన్నాయి అనుకుంది జిత్తు. అవి చాలా ఎత్తులో ఉన్నాయని చూసింది. అయినా వాటిని అందుకోవడానికి జిత్తు పూర్తి శక్తితో పరిగెత్తి పదే పదే గట్టిగా పైకి ఎగిరింది, గెంతువేసింది. ఎన్నిసార్లు ఎగిరినా, ఎన్నిసార్లు ప్రయత్నించినా ద్రాక్షతీగ దాని కాలికి కూడా తగలలేదు. అలసిపోయిన జిత్తు ఆశ వదులుకుని నిస్సత్తువగా నేలపై పడిపోయింది. నెమ్మదిగా లేచి దూరంగా నడుస్తూ, ఈ ద్రాక్షలు ఖచ్చితంగా చాలా పుల్లగా ఉంటాయి, నాకు అసలు అవసరం లేదు అని చులకనగా గొణుక్కుంది. నీతి: మనం దేనినైతే పొందలేమో అది పనికిరాదని నిందించడం లేదా తప్పుపట్టడం సరికాదు.